నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పళ్లల్లో పేదవాడి యాపిల్గా జామ పండుకు ఒక విశిష్టత ఉంది. అధిక పోషకాలు కలిగిన జామ పండ్లు తక్కువ ధరకే మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. దేశీ జాతుల రకాలతో పాటు ఎన్నో వెరైటీలు తెలుగు రాష్ట్రాల్లో లభిస్తున్నాయి. అందులో పోషక విలువలు అధికంగా ఉండే తైవాన్ జామకు డిమాండ్ మరింత ఎక్కువ. సేద్యం పరంగా చూసుకున్న జామ సాగు రైతులకు లాభసాటిగా ఉంటోంది. తక్కువ నీటి వినియోగంతో ఎక్కువ లాభాలు కలిగే ఈ సాగు వైపు చాలా మంది రైతులు ఆసక్తి చూపెడుతున్నారు. వాణిజ్య పంటలను వేసి నష్టాలను చవిచూసిన వారికి ఈ జామ సాగు ఒక మంచి మార్గం అవుతుందని చెప్పవచ్చు. ఆ విధంగానే 15 సంవత్సరాలుగా రసాయన వ్యవసాయం చేస్తూ వాణిజ్య పంటలైన పత్తిని సాగు చేసి నష్టాలను ఎదుర్కొని గత 2 ఏళ్లుగా ప్రకృతి విధానంలో తైవాన్ జామను సాగు చేస్తున్న వికారాబాద్ జిల్లా రొంపల్లి గ్రామానికి చెందిన ప్రకృతి వ్యవసాయదారుడు రాజుపై నేలతల్లి ప్రత్యేక కథనం. వికారాబాద్ జిల్లాకి చెందిన రాజు గత 15 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాడు. ముందు రసాయన పద్ధతిలో పత్తి వంటి వాణిజ్య పంటలను సాగు చేసి నష్టాలను చవిచూసిన ఈ రైతు పొన్నుస్వామి పద్ధతిలో అరటి పంటను సాగు చేశాడు. అది కూడా అంతంత మాత్రాన ఉండటంతో సన్నిహితులు, నిపుణుల సలహాతో పూర్తిస్థాయి ప్రకృతి విధానంలో తక్కువ నీటి వినియోగంతో ఎక్కువ లాభాలు తెచ్చే తైవాన్ జామ సాగు మొదలుపెట్టాడు. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న ఈ జామ సాగు విధానం గురించి రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
10-15 సంవత్సరాలు అంటే మా నాన్న ఉన్నప్పటి నుంచెల్లే నేను వ్యవసాయంలో మెలకువలు నేర్చుకున్నా. మా నాన్న, మా అమ్మ నాన్నతో పాటు మేము కూడా వ్యవసాయం చేస్తూనే ఉన్నాం. మేము ఇప్పుడు ఉన్న స్టూడెంట్ల కన్నా అప్పుడున్న స్టూడెంట్ చదువుతో పాటు వ్యవసాయం కూడా ఒక విధిగా చేసేవాళ్ళము. కాస్త కూస్తో మా అమ్మ నాన్నలకు ఆసరాగా ఉండేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు టోటల్గా మా విధంగానే ఇక మేము సాగు చేస్తున్నామండి. ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి మా దగ్గర పత్తి పండించే వాళ్ళము. పత్తిలా కొద్దిగా ఏమవుతుందంటారంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఆదాయం తక్కువ వస్తుంది. వర్షాభావ పరిస్థితుల వల్ల పెట్టుబడి ఎక్కువ, ఆదాయం తక్కువ అన్నట్లు అనే విధానంగా అయిపోయింది. ఇంతకుముందు మా దగ్గర పత్తి పండించినప్పుడు ఏమీ లేకుండే, బాయి బోరు అలాంటి సౌకర్యం ఏమి లేకుండే. నాకు కొంత అవగాహన వచ్చి నీటి వసతి, నీటి వర్షాధార పంటలు కాకుండా నీటి వినియోగించే పంటలు పండిద్దామన్నట్లు కొందరి కొందరి పెద్ద మనుషుల ప్రోత్సాహం వల్ల పక్కన మా పరిగి దగ్గర మా గురువు మనోహరాచారి గారు అలాంటి వాళ్ళ నుంచి వెళ్ళి కొంత నేర్చుకొని నేనేం చేసిన అంటే గతంలో అరటి పండించిన, పత్తి పోగానే బాయి బోరు దోయించినాక అరటికి వెళ్ళిన. అరటిలో 3 టర్ములు మంచిగానే వెల్డింగ్ వచ్చింది, మంచిగానే క్రాప్ వచ్చింది. గత సంవత్సరము వర్షాభావ పరిస్థితి వల్ల నీరు తక్కువయింది, వర్షాలు తక్కువైంది, టోటల్గా బాగాలేదు అన్నట్టు తీసేసినాము. దాని నుంచి వెళ్ళి ఇప్పుడు జామకు వచ్చినాము. ఈ అరట్లో కూడా మేము ఫస్ట్ నుంచి వెళ్ళి కాటన్ ఉన్నంత వరకు కెమికల్ రసాయనిక మందులు వేసి స్ప్రే చేసి కొట్టి తీసేవాళ్ళము. ఇప్పుడు పోయిన 2 ఏళ్ళ నుంచి వెళ్ళి పొన్నుసామి మార్కెట్లోకి వచ్చిన నుంచి వెళ్ళి పొన్నుసామి మందులు కూడా వాడాము పత్తికి. దాంతోపాటు 2-3 ఏళ్ళ నుంచి వెళ్ళి అరటి ఈల్డింగ్ పెట్టి అరటి తోట పెట్టిన నుంచి వెళ్ళి అరట్లో కూడా MLC Ponnusamy growth super control అయింది, ఈల్డింగ్ కూడా బాగా వచ్చింది. టోటల్గా మేము అప్పట్లో 2-3 ఏళ్ళ నుంచి వెళ్ళి అరటికి ఎమ్మెల్సీ పైర్తో మిశ్రమంతో ముడి నూనెలు వాటిని కలిపి స్ప్రే చేసే అది డ్రిప్పులో ఇడిచేవాళ్ళము. మళ్ళీ చెట్టుకు కూడా స్ప్రే చేసేవాళ్ళము. అలాంటప్పుడు ఈల్డింగ్ చాలా గొప్పగా వచ్చింది మన అరటి సాగు విధానంలో. ఇక అరట్ల నీళ్లు తగ్గింది అన్నట్టు జామకి వెళ్ళాము. ఇప్పుడు జామని సెలెక్షన్ చేసుకున్నాం. జామ బాగుంటుంది, ఈల్డింగ్ బాగుంటుంది, ప్లస్ కొత్త వెరైటీ తెద్దామన్నట్లు చాలా అటు ఇటు మేము దగ్గర దగ్గర హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న తోటలను కూడా విజిట్ చేసినాము. విజిట్ చేస్తే మేము ఇక్కడ మా చేవెళ్ళ పక్కన కోకిలి అంటని ఓ గ్రామం ఉంటుంది. గ్రామం పక్కన ఒక రైతు దగ్గర తైవాన్ వెరైటీ అంటని ఉంటుంది. ఆ తోటను విజిట్ చేసినప్పుడు అది ఈల్డింగ్ అయితే సూపర్ బెస్ట్ ఉంది. అలాంటిదే సెలక్షన్ చేసుకొని అది తైవాన్ వెరైటీ అలాంటిదే తీసుకుందాం అన్నట్టు మేము కూడా సెలక్షన్ చేసి అదే అన్ని రకాల ఈ తైవాన్ వెరైటీ బాగుంటుంది అన్నట్టు తైవాన్ వెరైటీ ఎంచుకున్నామండి. అది ఇప్పుడు మా దగ్గర పెట్టినాం, మంచి గ్రోత్ వచ్చింది, మంచి ఈల్డింగ్ వచ్చింది, మంచి క్రాప్ వచ్చింది. ఇప్పుడు ఆ టోటల్గా మేము గత 3 సంవత్సరాల నుంచి అరటికి ఇచ్చినట్టు అరటికి ఇప్పుడు పొన్నుసామి నూనెలు అప్పుడు ఇచ్చినాము. పొన్నుసామితో పాటు జీవామృతము, ఘనజీవామృతము, ఇంకోటి పంచగవ్య అప్పటి నుంచి ఆ నూనెలు ప్లస్ జీవామృతము, ఇది ప్రకృతి సేంద్రియ విధానంలో చేస్తున్నాం. ఇప్పుడే వచ్చేసి ఏమైందంటే టోటల్గా ఆ ముడి నూనెలు కూడా పక్కన పెట్టేసి ఓన్లీ సేంద్రియ విధానంలో, ప్రకృతి విధానంలో టోటల్గా ఈ న్యాచురల్ విధానంలో టోటల్గా 100కి 90%, 10% కాకపోవచ్చేమో కానీ 90% అయితే నేచురల్ విధానంలో ప్రకృతి విధంగా పండిస్తున్నాం జామ. జామలో చాలా అంటే కొన్ని కొన్ని వ్యాధులకు కూడా బెస్ట్ క్వాలిటీ అంటే చెప్తున్నారు. మధుమేహము, షుగర్ పేషెంట్లు కూడా తినాలంటే అక్కడక్కడ డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఇంకోటి రక్త ప్రసరణ జరగాలన్నా కానీ అది జామ తింటే చాలా బెస్ట్ అన్నట్లు అంటుండ్రు. ఆ విధంగా మంచి గ్రోత్, అది మంచి మార్కెటింగ్ సౌకర్యం కూడా బాగుందండి. ఒక ప్రకృతి విధంగా చేసిన పంటకి ఏముందంటారంటే ఎలాంటి క్రిమి సంహారక మందులు లేకుండా పండించే విధానాన్ని, పండించిన విధానంతో పండించిన పండుని తిని చూస్తే, మళ్ళా కెమికల్ విధంగా పండించిన విధానం పండుని తెంపుకొని తిని చూస్తే చాలా ఎత్తు గడలు, ఎత్తు దశలు ఉంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ చాలా విధంగా ఉంటుందండి. ఇంకొకటి మనకేముందంటారంటే ప్రకృతి విధానంలో చేసేవాళ్ళు రైతులు ఉండరు, మాలాంటి యువకులు ఉండరు, ప్లస్ పెద్ద మనుషులు ఉండరు. ఇప్పుడు గతం ఇక్కడ మా పరిగి దగ్గర మనోహరచారి కూడా ఉండు. ఆయన అనుభవరీత్యా మాకు ఎలాంటి సందేహం సమస్య ఉన్నా కానీ ఆయనకు ఎనీ టైం ఫోన్లో సంప్రదించినా మీట్ అయినా ఎటువంటి సందేహం లేకుండా చెప్పేస్తాడు. కొన్ని కొన్ని మాతోటి కానీ అది చెట్లకు వైరస్ లాంటిది అలాంటిది ఉన్నా కానీ ఆయనను సంప్రదిస్తే ఆటోమేటిక్ గీ మందు గీ రకంగా ఈ కృత్రిమంగా తయారు చేసిన విధానంలో తయారు చేసిన మందు వాడితే తగ్గుతుంది అంటని అని చెప్తుంటాడు. అవి మేము మాకు తగిన మోతాదులో లేనప్పుడు అలాంటిది ఆయనను సంప్రదిస్తుంటాం అన్నట్టు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యవంతుడు గుణవంతుడు ప్లస్ టోటల్గా వచ్చేసి ధనవంతుడు అనుకోవాలి. ఆరోగ్యం లేనప్పుడు ఎంత ధనమున్నా దండగా. వాడు కోటాని కోట్లు సంపాదించినా కానీ ఒక వ్యక్తి తిన్నికే ఒక చపాతి 5 రూపాయల చపాతి అరగనప్పుడు వాడు ఎన్ని కోట్లు ఉన్నా కానీ మా దృష్టిలో టోటల్గా మానవ దృష్టిలో ఆయన ఫెయిల్యూర్. అదేవిధంగా ప్రకృతి సేద్యంలో పండించిన పంట టోటల్గా మన జామ ఒకటి కాకుండా టోటల్గా ఏ పంటలైనా పండించిన ఆ జామ అది అలాంటి క్రాప్ను ఎంచుకొని తింటే మనిషి మానవ మనుగడ బాగుంటుందని నా ఆకాంక్ష.
పేదవాడి యాపిల్గా ప్రసిద్ధి చెందిన జామ పండులో చాలా రకాలున్నాయి. కానీ తైవాన్ జామది ప్రత్యేక స్థానం. విటమిన్ సితో పాటు ఇతర పోషకాలు దీనిలో అధికంగా ఉంటాయి. ఆరోగ్యం కోసం పండ్లను ఎక్కువగా తింటూ ఉంటాం. కానీ మార్కెట్లో ఎక్కడ చూసినా రసాయనిక పద్ధతిలో సాగు చేస్తున్న హైబ్రిడ్ రకాలే మనకి దర్శనమిస్తున్నాయి. పూర్తి ప్రకృతి విధానంలో సాగు చేసినవి తింటేనే ఆరోగ్యం మహాభాగ్యం అవుతుందని అంటున్నారు. మరి ఈ జామ సాగులో ఎలాంటి ప్రకృతి విధానాలను అవలంబిస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
భూమి 2 సార్లు దుక్కి చేసుకున్నాము. దుక్కి చేసుకొని ఐడెన్సిటీ విధానంలో పెట్టామండి మేము. ఐడెన్సిటీ విధానంలో ఒక మామూలుగా ఒక 2-3 ట్రాక్టర్లు ఎరువు దొల్లాము. 2 ఎకరాలు మా దగ్గర ఇప్పుడు సాగు చేసే ల్యాండ్ మొత్తము ఓన్లీ జామ భూమి. 2 ఎకరాల ల్యాండ్కు 4 ట్రాక్టర్ల దాకా, దాదాపు 4 ట్రాక్టర్ల దాకా పశువుల పేడ కొట్టాము. దాని మీద దాని ఎంబడి గుంతలు ఎటు చూసి ముగ్గు వేపించి టోటల్గా 6 బై ఇట్లా 6 అట్లా 6 టోటల్గా మా దగ్గర 1400 మొక్క వరకు 2 ఎకరాల్లో పట్టింది.
దాన్ని తీసే దాన్ని బట్టి ఏముందంటారంటే మా దగ్గర ఆ గుంతల్లో తీసినప్పుడు ఇంత వేపపిండి, ఇంకోటి సింగిల్ సూపర్ సల్ఫేట్ అంటే అవి రెండు మిక్స్ చేసి మళ్ళీ ఇంకోటి దాంట్లో గుళికలు అంటేనే ఉంటుంది టమాటా. అది ఎందుకంటారంటే ఆర్గానిక్ కానీ గుళికలు ఎందుకు వేస్తున్నారంటారంటే చెట్టు తింటే చెట్టు జర లాంటిది ఏదన్నా కింద భూమిలో అవి తింటే ఇబ్బంది కాబట్టి మొదలకే మోసం వస్తుంది కాబట్టి చెట్టు అతికిందాక చెట్టుకు గ్రోత్ పెరగాలి కాబట్టి టమాటా అనేది గుళికలు అనేది వేయడం జరిగింది. ఆ విధంగా వేసినాము. అందుట్లో మేము ఏం చేసినామంటారంటే సేమ్ 2018 10వ నెల 15 తారీఖు పెట్టడం జరిగింది మా దగ్గర. ఇప్పుడు ఇదే అన్న టైము తేదీ వరకు దాదాపు ఈల్డింగ్ కరెక్ట్ కటింగ్ దశకు వచ్చేసింది. ఇంతకుముందు ఈ వెరైటీ ఒక నైజం ఏంటంటారంటే ఇంతకుముందు వచ్చేసి ఎట్లుంటుంది అంటారంటే మా మిత్రులు కొందరు తీసుకున్నారు, నా సహచరులు నా దగ్గర నాకంటే ఇంకా కొంచెం దాదాపు ముందే క్రాప్ తీసుకున్న వాళ్ళు ఉండరు. 1 ఇయర్రా మ్యాక్సిమం 1 ఇయర్రా మొత్తం ఈల్డ్ వచ్చేటట్టు చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న వెరైటీ నైపుణ్యత ఏంటంటారంటే సంవత్సరంలో 2 పంటలు తీసుకోవచ్చు, ప్లస్ ఏ టైంలో తీసుకోవాలనేది మన చేతుల్లో ఉంటుంది అన్నట్టు. సమ్మర్లో తీసుకోవచ్చు, ప్లస్ చలికాలంలో తీసుకోవచ్చు, వర్షాకాలంలో అయినా తీసుకోవచ్చు. ఏ టైము అనేది దీనికి టైము లిమిటు అనేది ఉండదు, మన చేతుల బట్టి ఉంటుంది అన్నట్టు. ఆ చెట్టు ఈ దశ నుంచి వెళ్ళి అది ఆటోమేటిక్ పూత కాపు వస్తుంది. చెట్టు పెరగనిచ్చి ఒక 9 నెలలు పెరగనిచ్చి 9 నెలల నుంచి తీసుకుంటే 3 నెలల్లో కటింగ్కు సూపర్ కటింగ్కు వస్తుంది. మా ఏరియాకు టౌన్ దూరం కాబట్టి ఇప్పుడు టోటల్గా మా పక్కనే ఎక్సెల్ బండ్లు అంటేనే వస్తుంది. 40-50 రూపాయల లెక్కన కేజీ, ఫర్ కేజీ 40-50 రూపాయల లెక్కన ఇచ్చేస్తున్నాము. అదే పెద్ద కాయని బట్టి 50 రూపాయలు, జర దాంట్లోనే చిన్న కాయ ఉంటే 40 రూపాయల లెక్కన ఇస్తున్నామండి. ఆ విధంగా ఇప్పుడు ఫ్యూచర్ ఏంటంటే మేము ఇది ఒక్క క్రాపు అంటారంటే మేము ఇప్పటి వరకు కొద్దిగా ప్రకృతి సేద్యంగా చేస్తున్నామంటే ఎక్కడ తెలియకపోవడం వల్ల మాకు మార్కెట్ సౌకర్యం లేక ఇక్కడనే వచ్చిన బండ్ల వాళ్ళకే ఇచ్చేస్తున్నాము. ఈల్డింగ్ వచ్చే క్రాపు టోటల్గా ప్రకృతి సిద్ధంగా పండిస్తాం కాబట్టి ప్రకృతి వ్యవసాయ పరంగా పండించిన రేటుకే విక్రయిస్తామంటే మేము అనుకుంటున్నామండి. ఇప్పుడు మాత్రం ఎక్సెల్ బండ్లకే ఇస్తున్నాం.
పంట సంరక్షణలో నీటి యాజమాన్యం చాలా ముఖ్యమైనది. వాతావరణ సమతుల్యతలో హెచ్చుతగ్గుల కారణంగా సకాలంలో వర్షాలు రావడం లేని పరిస్థితి. ఈ క్రమంలో ప్రతి నీటి చుక్కను చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. తక్కువ నీటితో సాగయ్యే పంటల్లో ఈ జామ పండు ఒకటి. బొప్పాయి, అరటితో పోల్చుకుంటే తైవాన్ జామకు నీటి వినియోగం చాలా తక్కువ అని అంటున్నారు రాజు. మరి నీటి యాజమాన్యంలో ఈ రైతు పాటిస్తున్న పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
అరటి చెట్ల లాగా నీటి ఎద్దడికి గురయ్యే అవకాశం ఉండదు. ఇది మొండి పంట. ఇది టోటల్గా 15 రోజులకు ఒక తడి ఇచ్చినా కానీ సరిపోతుంటుంది అన్నట్టు. నీరు మామూలుగా తక్కువ ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఆ నీరు మామూలుగా ఉండి మామూలుగా భారీ ఎత్తున ఉండాలి అలాంటి అపోహలు అవసరం లేదు. మామూలుగా ఉన్నా కానీ చెట్టు బతుకుతుంది. చెట్టు బతికే కెపాసిటీ దీని దగ్గర ఉంది అన్నట్టు. పప్పాయి కానీ అరటి కానీ జర నీరు అనేది సమ్మర్లో పుష్కలంగా ఉండాలి. దీనికి అట్లేం లేదు, మామూలుగా ఉన్నా కానీ నడిచిపోతుంది అన్నట్టు. టోటల్గా మేము డ్రిప్ సౌకర్యము 6 ఫీట్లకు ఎటు చెట్టు చెట్టుకు 6 ఫీట్ల లెక్కన పెట్టేసినాము. 6 ఫీట్లలో అంతర పంట కూడా వేసుకున్నాం. మేము 2 టర్ములు టమాటా తీసుకున్నామండి. టమాటా ప్లస్ మిర్చి 2 పంటలు తీసుకున్నాము. వంకాయ అంటే వంకాయకు పురుగు ఉధృతి ఎక్కువ ఉంటుంది కాబట్టి వంకాయలే, టమాటా మిర్చి 2 తీసుకున్నాం. మంచి ఈల్డింగ్ వచ్చింది. అది కూడా అది తీసుకున్నాము. ప్లస్ జామ కూడా తీసుకున్నాం. జామకి ఎలాంటి ఇబ్బంది లేకుండా 2 పంటలు వచ్చేది. ఇప్పుడైతే జామ ఈల్డింగ్ ఇప్పుడు ఉంది, మంచిగా ఉంది. గ్రోత్ ఎక్కడ డ్యామేజ్ కాలే, అంతర పంటలు కూడా పండియచ్చు. ఈ దాంట్లో వాటర్ వచ్చేసి డ్రిప్ ద్వారా ఇడుస్తున్నామండి. వారానికి గంట ఇడిచినా కానీ అతి నీటి కొరుతున్నప్పుడు వారానికి గంట ఇచ్చినా కానీ చెట్టు చనిపోయే అవకాశం ఉండదు. నీరు ఉందనుకో రోజుకో గంట ఇచ్చినా కానీ 1 డే ఇడిచి 1 డే గంట ఇడిచినా కానీ 1 అవర్ ఇడిచినా కానీ చెట్టుకు మంచి యథావిధిగా జీవించే అవకాశం ఉంటుంది. దీంట్లో ఇంకొకటి సౌకర్యం, ఇప్పుడు ఉన్న సౌకర్యం ఏంటంటారంటే శ్రీగంధం అంటానంటారు. శ్రీగంధంకు కోటాని కోట్లు అంటని చెప్తున్నారు. అది మార్కెటింగ్ ఎట్లుందా అనేది కూడా నాకు కూడా పూర్తిగా తెలియదు. కొందరు సహకారం తీసుకుంటే పెద్ద మనుషుల సహకారం, నాకంటే సీనియర్ రైతులని అలా తీసుకుంటే మార్కెటింగ్ అయితే ఉందంటారు. మేము ఏ జామల అంతర పంటగా ఇది దీనికి చెట్టు అయితే అది 16, 17 ఏళ్ళు వస్తుందంట అంటుర్రు. మ్యాక్సిమం 18 నుంచి 20 ఏళ్ళ కటింగ్కు వస్తుందంట అంటుర్రు శ్రీగంధము, ఎర్రచందనం. అలాంటిది పెడదామన్నట్లు మా ఆలోచన ఉంది. అందులో ఏమవుతుంది అంటారంటే ఈ జామ తోటలో అది పెట్టినామనుకో జామకు దీనికి ఎలాంటి ఇబ్బంది పడదు. అదేమో నిటారుగా నిలువుగా నీలగిరి చెట్టులాగా అది పోతుంటుంది, దాన్ని కట్ చేస్తే కథము. ఇదేమో భూమి మీదనే పందిరిలాగా అదే మన గున్న మామిడి విధంగా ఇది ఈ కటింగ్ చేసుకుంటే ఇట్లా వచ్చేస్తుంటుంది. ఆ విధంగా శ్రీగంధం కూడా నాటు పెడదాం అన్నట్లు అనుకుంటున్నాను. ఈ జామకు వచ్చేసి మేము వన్ ఇయర్ క్రితం పెట్టినాము. హార్టికల్చర్ ఆఫీసర్కు బిల్ మేము తెచ్చిన బిల్లు ఇచ్చేస్తే ఆయన 3 టర్ములు వస్తుంది అన్నాడు. ఫస్ట్లో 18,000 వేసిండు, ఇంకోసారి 30,000 దాకా వస్తుంది అంటని చెప్పిండు. అట్లా ఒక దప్ప మాత్రము 18,000 సబ్సిడీ ఇచ్చిండ్రు జామ మీద. ఇక అంతకుముందు ట్రిప్ లైన్ మొత్తము గవర్నమెంట్లో సబ్సిడీ వచ్చేసింది. సబ్సిడీలు తీసేసుకొని మొత్తము డ్రిప్ సబ్సిడీ మీద తీసేసుకున్నాం అన్నట్టు.
ఒకప్పుడు మన దగ్గర దేశీ జామకాయలు చాలా చవకగా లభించేవి. అదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు ఇతర దేశాల నుంచి రకరకాల పండ్లు సైతం మార్కెట్లో సందడి చేస్తున్నాయి. ఈ క్రమంలో జామ కూడా మంచి ధరలను సొంతం చేసుకున్నప్పటికీ సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న పంటలపై ప్రజలకు అవగాహన తక్కువ. మరి ఆ క్రమంలో ప్రకృతి సేద్యంలో పండించిన ఈ తైవాన్ జామకు మార్కెట్లో ఎలాంటి డిమాండ్ ఉంది? సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న పంటలకు ఎలాంటి మార్కెటింగ్ విధానం అవసరం? ఆ విషయాలు రైతు మాటల్లోనే విందాం.
న్యాచురల్గా పండించిన పండు తింటేనే పౌష్టికంగానే ఉంటారు అన్నట్టు, పౌష్టికంగా ఉంటారు. టోటల్గా కెమికల్ వాడిన పండ్లు, కెమికల్ వాడిన ఫుడ్ ఎక్కువ మొత్తంలో తీసుకుంటే మనము ఇప్పుడు లేకున్నా ఏజీ దిగినాక కూడా ఏజీ సహకరించినప్పుడు బ్లడ్ క్యాన్సర్కు గురయ్యే అవకాశాలు ఉంటుంది. ఎందుకని కాస్త కూస్త కొన్ని కొన్ని ఏరియాల్లో చూస్తున్నాం, అక్కడ బ్లడ్ క్యాన్సర్కు గురైనరు, అది ఇది అంటారు. అలా కావడానికి మెయిన్ కారణం ఏంటంటారంటే కెమికల్ వ్యవస్థ. కెమికల్ వచ్చే మనని మొత్తము మనం సంపాదించిన ఆస్తులు కాకుండా మన తాత ముత్తాత ఆస్తులు కూడా పెట్టే హాస్పిటల్ పెట్టే అవకాశాలు ఉంటుంది. కాబట్టి నేచురల్గా పండించిన పంట తీసుకుంటే బెస్ట్ ఏమో అన్నట్టు 100% బాగుంటుంది అన్నట్టు నా అభిప్రాయం. టోటల్గా HMTVకి నేను దండం చేసి చెప్తున్నది ఏంటంటారంటే టోటల్గా బయోగ్రాఫ్ ఏ ఆర్గానిక్లో పండించే రైతులు టోటల్గా ఇప్పుడు మా దగ్గర తైవాన్ జామ ఒకటే కాకుండా కంది, మినుములు, పెసాలు ఈ 2-3 పంటలు మన చిరుధాన్యాల్లాగా అదే పప్పు దినుసుల కింద పండిస్తాం. అలాంటిది బయోడేటా మొత్తం కలెక్ట్ చేసి HMTV వాళ్ళు పెడితే వాళ్ళు కూడా కన్జ్యూమర్ అనేది ఈ వాళ్ళని చూసుకొని వాళ్ళ డేటా, మొబైల్ డేటా ప్లస్ వాళ్ళ అడ్రస్ పెడితే వాళ్ళు తిందామనే కన్జ్యూమరు కస్టమర్లు వీళ్ళని ఫోన్ కాంట్రాక్ట్ ద్వారా లేదంటారంటే వెహికల్ ద్వారాను మీట్ అయి తీసుకుంటారని నా అనుభవము, నా ఆకాంక్ష. ఇది జీవామృతం అండి. దీంట్లో జీవామృతంలో మిశ్రమాలు ఏమి చేకూరుస్తామంటారంటే 10 లీటర్ల ఆవు మూత్రము, 10 కేజీల పెండ, ఆవు పెండ ప్యూరు నాటావుది, మళ్ళా 2 కిలోల బెల్లము వచ్చేసి 2 కిలోల శనగపిండి అండి. శనగపిండి లేకపోతే వేరే పప్పు దినుసుల పిండి ఏదైనా చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు పిండి. మళ్ళీ ఇంకొకటి దీంట్లో ఇట్లా పొద్దున సాయంత్రము ఎర్లీ మార్నింగ్ పొద్దున ఈవినింగ్ టైం 2 పూటలు ఇట్లా వన్ సైడే ఒక 2 నిమిషాలు అట్లా తింపాలండి. తింపితే ఏమవుతుందంటే 3 రోజులు అయిన తర్వాత ఇది బాగా మక్కుతుంది. ఇది 3 రోజులు అయినాక ఇది వచ్చేసి ఈ 2 రమ్ములు చేస్తుంటామండి మేము. ఇక్కడ మోటార్ చాలు చేసి ఇది ట్రిప్పుల ఈ మెయిన్ వాళ్ళ ద్వారా ఫుట్బాల్ ద్వారా ఇంట్లోకి మేము మోటార్ చాలు చేస్తే ఇంట్లోకి వచ్చేస్తుంది అన్నట్టు. దీని విధానం ఏంటంటారంటే దీని విధానము మాన్యువల్ది ఇట్లా దింపుకున్నాం అనుకో, మోటార్ చాలు చేస్తే ఈ గేట్ వాల్ అనేది ఇక్కడ దింపితే ఇటు నుంచి నీళ్లు సర్క్యులేషన్ అయ్యి పాస్ అయ్యి ఈ జీవామృతం కూడా అందులో అంతరంగా మిక్సింగ్ అయ్యి వెళ్ళిపోతుంది అన్నట్టు. ప్రతి చెట్టుకు ప్రతి మొక్కకు పడుతుంటుంది. ఇక్కడ దీని టెక్నాలజీ, దీని వెరైటీ ఏంటంటారంటే ఇది తీసేసినాం ఇట్లా దింపినాం అనుకో, ఓపెన్ చేస్తే నీళ్ళు వచ్చేస్తుంది. మళ్ళీ ఇట్లా దింపినామనుకో, ఈ రైట్ సైడ్ దింపినామనుకో టోటల్గా గుంజేసుకుంటుంది అన్నట్టు. ఈ పైప్ ద్వారా జీవామృతం తీసుకోవచ్చు. పంచగవ్య కూడా దీంట్లోనే ఇస్తాం అన్నట్టు. అంటే పంచగవ్య దేనికి ఇస్తామంటారంటే మేము కొన్ని వాటి కొమ్మల వైరస్ గురించి ప్లస్ అది కూడా మంచి బలం అన్నట్టు.
మన ఇది ఇచ్చినామనుకో, పంచగవ్య ఇచ్చినామనుకో, పంచగవ్య ఇది ఇచ్చినామనుకో ఒక డిఏపి వేసినంత విధంగా బలంగా ఉంటుందండి. ఇది ఇచ్చిన 2 రోజులకు చెట్టు గ్రోత్ అనేది చేంజ్ అవుతుంది, యూరియా వేసినట్టు నల్లగా అవుతుంది. దీంట్లో ఇంకొక విధానం, కొత్త విధానం అనేది న్యాచురల్గా అది వేస్ట్ డికంపోజర్ కూడా అప్పుడప్పుడు విడతల వారీగా అది ఇది రెండు ఇస్తుంటాము.
రైతులకు సాగు ఆసాంతం ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఓవైపు చీడపీడల నుండి పంటలను రక్షించుకున్నప్పటికీ కోతులు, పందుల బెడద తప్పదు. పండ్ల తోటల్లో వీటి బెడద మరీ ఎక్కువ. తన పొలంలో చీడపీడలకు సేంద్రియ పద్ధతిలో సొంతంగా తయారు చేసుకున్న జీవామృతాలను వాడుతున్నాడు. అంతేకాకుండా కోతులు, అడవి పందులు పంటని నాశనం చేయకుండా సోలారు విద్యుత్తో షాక్ ఇచ్చే కంచెను ఏర్పాటు చేసుకున్నాడు. సౌరశక్తితో బ్యాటరీలను రీఛార్జ్ చేసుకునే వీలుండడంతో పాటు కోతులను కూడా బెదరకొట్టే టెక్నాలజీ ఉన్న సోలార్ ఫెన్సింగ్ పనితీరు ఏ విధంగా ఉంటుంది, ఈ పరికరానికి అయ్యే ఖర్చు ఎంత, ఆ వివరాలు ఇప్పుడు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇది తోటకు చుట్టుముట్టు సేఫ్టీ గురించి మన జాలి ఫెన్సింగ్ అంటే లేట్, అది కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఓన్లీ కర్రల తోటి పాతి మనం ఏం చేసినామంటే సోలార్ ఫెన్సింగ్ అనేది తెచ్చుకున్నామండి. సోలార్ షాట్ అంటారంటే మన అడవి పందులు వస్తుంటుంది. అడవి పందులకు మామూలుగా షాక్ తగులుతుంది. మామూలుగా తగిలిందంటే అంటే మళ్ళీ ఇక్కడ దరిదాపులకు రాదు సామాన్యంగా. అట్లా ఒకసారి తగిలిందంటే ఏది రాదు. మళ్ళా సేఫ్టీ గార్డు ఇది ఉంది అన్నట్టు. ఎగ్జాంపుల్ మన పిల్లలే కానీ మేమే కానీ మన అలాంటి వాళ్ళు ఎవరు ముట్టినా కానీ అదేం కాదు, జిల్లుమంటది, వైబ్రేషన్ లాగా పట్టుకున్న తావల జిల్లుమంటనే అంటది. ఇది చాలా సేఫ్టీ, మిగిలిన రైతులు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది 2 ఎకరాలకు కాస్ట్ వచ్చేసి 25,000 వచ్చిందండి. ఈ మిషన్, ఆ సోలార్ ప్లేటు, ఫెన్సింగ్ వైర్ అండి టోటల్గా. ఆ వైరు కూడా అందులోనే వచ్చేసింది అదే కాస్ట్లో. ఇట్లా తోట చుట్టూ ఉంది. ఈ తోట ఫెన్సింగ్ ఒక విధానం ఏంటంటారంటే చెట్టు అంటే మా ఈ మధ్యన వర్షాలు ఎక్కువ కురిసి గడ్డి ఎక్కువైంది. ఈ గడ్డి అనేది ఫెన్సింగ్ వైర్కు తగలనియద్దండి. షార్ట్ సర్క్యులేషన్ మొత్తం గడ్డి తినేస్తుంది. వచ్చే అడవి పందులకు షార్ట్ తక్కువ తగులుతుంది. మళ్ళీ ఇంకోటి బ్యాటరీ కూడా తొందరగా వీక్ అవుతుంది. ఆ గడ్డి అనేది ఎప్పటికప్పుడు సాఫ్ చేస్తూ ఉండాలి. ఇది సోలార్ ప్లేట్ అండి. దీని నుంచి వెళ్ళి వచ్చేసి డే అంతా ఇంట్లో బ్యాటరీ రీఛార్జ్ అవుతుంది మిషన్ ద్వారా. మిషన్ ద్వారా అయినాక మనము సోలార్ వచ్చే టైంకు పందులు బెడద ఎక్కువ ఉంది, కోతుల బెడద ఎక్కువ ఉందంటే కోతుల బెడద నుంచి వెళ్ళి ఇది కలెక్షన్ ఇచ్చినాం అనుకో, ఈ ఆరన్ అనేది కోతులకు రివర్స్ కోతుల్ని బెదరగొట్టే సిస్టమ్ కూడా ఇందులో వస్తుంది. దీని వెరైటీ. ఇంకోటి పందులను బెదిరించే విధానము, ఒక రైతు అనేది చేను దగ్గర ఉండి బెదిరిస్తుండేమో అనే నమ్మశక్యంగా ఈ ఆరన్ ద్వారా అడవి పందుల్ని కానీ కోతుల్ని కానీ బెదిరగొట్టే విధానము ఇది మైకు ద్వారా వస్తుంటుందండి. ఈ ఆరం నుంచి వెళ్ళి, ఈ ఆరం నుంచి వెళ్ళి ఇది దీనికున్న స్పెషలిస్ట్ అన్నట్టు, దీనికున్న బెస్ట్ క్వాలిటీ ఆరన్ కూడా ఉందన్నట్టు.
ఈ విధంగా చేసుకుంటాం.
ఒక విధంగా ఈ విధంగా సర్క్యులేషన్ రాకున్నా కానీ ఒక్కొక్క టైం అది మనం సోలార్ వినియోగించుకోకున్నా కానీ ఈ ఆరన్ ఇచ్చినా కానీ బెస్ట్ ఉంటుంది అన్నట్టు, ఏది దరిదాపులకు రాదు. ఈ విధంగా మిగిలిన రైతులు కూడా వేసుకుంటే బాగుంటుంది. వేసుకోవాలని నా వంతు సహకారం చేయాలని కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. నా ఇన్ఫర్మేషన్ ఎనీ టైం ఎవరికైనా ఇస్తాను.
ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.